Children, ఇది ఒక హార్స్ మ్యాగ్నెట్ అనుకోండి. హార్స్ మ్యాగ్నెట్ ఏ షేప్లో ఉంటుందమ్మా? U shape. ఇది నార్త్ పోల్, ఇది సౌత్ పోల్ అనుకుందాం. ఇది నార్త్ పోల్, ఇది సౌత్ పోల్. మనకు తెలుసు యూనిఫామ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎప్పుడూ కూడా నార్త్ నుంచి సౌత్కి, అంటే మ్యాగ్నెటిక్ లైన్స్ ఎప్పుడు కూడా బయట పక్క నార్త్ టు సౌత్, లోపల పక్క సౌత్ టు నార్త్. అంటే ఇక్కడ మ్యాగ్నెటిక్ లైన్స్ ఇటు నుంచి ఇటు వెళ్తున్నాయి, కింది నుంచి పైకి వెళ్తున్నాయి. ఈ వెళ్ళే మార్గంలో నేను ఏం చేస్తున్నా, ఇక్కడ ఒక కరెంట్ క్యారింగ్ వైర్ని ఇలా ఇంట్రడ్యూస్ చేస్తున్నా. అంటే కరెంట్ ఇటు నుంచి ఇటు వెళ్తుంది, ఈ పాయింట్ వైపు కరెంట్ వెళ్తుంది. మ్యాగ్నెటిక్ లైన్స్ ఏమో కింది నుంచి పైకి వెళ్తున్నాయి, కరెంట్ ఈ క్యాప్ నుంచి ఇటువైపు వెళ్తుంది. దీన్ని బి అనుకుందాం, దీన్ని ఏ అనుకుందాం. అప్పుడు ఈ కరెంట్ క్యారింగ్ కండక్టర్ మీద పనిచేసే ఫోర్స్ ఏ డైరెక్షన్లో ఉంటుంది అనేది క్వశ్చన్. ఇప్పుడు మీరు జాగ్రత్త అబ్జర్వ్ చేస్తే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పైకి వెళ్తుంది, కరెంట్ నా దగ్గర నుంచి ముందుకు వెళ్తుంది, అంటే ఇంటు the page. దీన్ని ఫ్లెమింగ్ లెఫ్ట్ హ్యాండ్ రూల్ ప్రకారం ఇంతకుముందు షార్ట్స్లో మీకు చెప్పాను, ఫాదర్ మదర్ చైల్డ్. మీ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఫింగర్ని, ఫోర్ ఫింగర్ని, మిడిల్ ఫింగర్ని ఒకదానికొకటి పర్పెండిక్యులర్గా ఉంచండి. ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎటు వెళ్తుంది బేటా? పైకి వెళ్తుంది. కరెంట్ ఎటు వెళ్తుంది? కరెంట్ మీ వైపు వెళ్తుంది, అంటే ఇంటూ the page, నా మొహం నుంచి మీ వైపు వెళ్తుంది. నా థంబ్ ఎటు ఉంది? Left side. అంటే ఈ కరెంట్ క్యారింగ్ వైర్ అనేది ఎటు మూవ్ అవుతుంది బిడ్డ? రైట్ సైడ్ మూవ్ అవుతుంది. అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పైకి, కరెంట్ బి టు ఏ అంటే ఇంటూ the page అవుతే force acts on the right side. So ఈ కరెంట్ క్యారింగ్ వైర్ అనేది లెఫ్ట్ మూవ్ అవుతుంది. ఇదే కరెంట్ క్యారింగ్ ఇప్పుడు బ్యాటరీ టెర్మినల్స్ రివర్స్ చేస్తే ఈసారి కరెంట్ అటు నుంచి ఇటు వస్తుంది. అప్పుడేమవుతుందమ్మా? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పైకే ఉంటుంది, కరెంట్ నా వైపు వస్తుంది, అంటే మిడిల్ ఫింగర్ నా వైపు వస్తుంది. అప్పుడు థంబ్ లెఫ్ట్ సైడ్ మూవ్ అవుతుంది. This is what Fleming left hands rule. Force, current and magnetic fields three are perpendicular to each other.